Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
నూతన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ప్రారంభోత్సవం కలెక్టర్ నిశాంత్ కుమార్. అన్నమయ్య జిల్లా chitvel మండలం కేంద్రం నందు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నూతన భవన ప్రారంభోత్సవానికి జిల్లా collector Nishant Kumar, MLA Arava Sridhar, TDP incharge chairman Mukka Rupananda Reddy, Sai Vikas Reddy వారి ఆధ్వర్యంలో ప్రారంభించారు. గత 45 సంవత్సరాల పైబడి కట్టిన ప్రభుత్వ కేంద్రం శిథిలావస్థకు చేరుకోగా గత ప్రభుత్వం 2 సంవత్సరాల నుండి భవన నిర్మాణం పూర్తి కాకుండానే నిలిచిపోయిన దానిని రూపానందరెడ్డి ఎమ్మెల్యే వారి చొరవతో భవనం రూపురేఖలు మారాయని వారి కృషి ఫలించిందని కలెక్టర్ ద్వారా ప్రారంభించడం జరిగింది. ఈ భవనం ప్రారంభోత్సవానికి 1 కోటి 70 లక్షల రూపాయలతో నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇంకా మరిన్ని వసతులతో కల్పించవలసిన అవసరం ఎంతైనా ఉందని పత్రికా విలేకరుల సమావేశంలో తెలియపరుస్తూ చిట్యాలపట్న అభివృద్ధి మార్గముగా నడిపిస్తారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ కాంట్రాక్టర్ శ్రీనివాసులు రెడ్డి, వారితో పాటు మండల తహసీల్దార్, railway Koduru market yard chairman Pagadala Varalakshmi మరియు హాస్పిటల్ సిబ్బంది, deputy HO Lakshmi Narasaiah, Sekhar, medical officer doctor Abdul Vakeel Ansari, doctor Salma, వక్త లోమిక్ స్టాఫ్ సిబ్బంది మరియు రాజు కుంట sarpanch Gutti Narasimha, Nakkalapalli sarpanch Maddina Chandramohan Naidu, help line society వారు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముందుకెళ్ళు. ఓకే, అర్థమైపోతుంది. వెనక్కి రా, వెనక్కి రా. ఒక్క నిమిషం. వెనక్కి రా అన్న, వెనక్కి రా అన్న. Okay sir.
ఆయుః ఆయుర్దీర్ఘరోహదాంద్రు వంశాభివృద్ధిరస్తు, పుత్రపౌత్రాభివృద్ధిరస్తు. ఓం తత్సంజోరావరణేమహే
స్వామి, మీరు అటు నిలబడు.
స్వస్తిరస్తు నః. దైవీ స్వస్తిరస్తు నః, స్వస్తిర్మానుషేభ్యః. రండి సార్. ఊర్ధ్వం జగాదుభేషజం.
ఎనికిరా స్వామి, ఎనికిరా స్వామి, ఎనికిరా, నీకు వస్తుంది, అందరికి వస్తుంది. చెప్పు.
సార్ ఫోన్ ఎనికి, ఫోన్ ఎనికి తీసాము ఒక్క నిమిషం.
చూడండి. లాంగ్ షాట్ కూడా వెనక్కి వెనక్కి. అసలు ఏం పడట్లేదు.
స్వామి, మీరందరు సైడ్.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కేశవ నారాయణ మాధవ. సంకర్షణ వాసుదేవ అర్జున అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నరసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరయే శ్రీకృష్ణ నమః. దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణ కావేర్యోః మధ్యప్రదేశే ప్రభుకామ్యార్థ ప్రసిద్ధ్యర్థం మనోవాంఛా ప్రసిద్ధ్యర్థం అభీష్టం యజమానస్య దంపత్యోః దీర్ఘాయుష్యాభివృద్ధ్యర్థం యజమానస్య కుమారస్య కుమార్యాయాः సకల విద్యా పారంగత సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివృత్త్యర్థం యజమానస్య సకల వృత్తి వ్యాపారాభివృద్ధ్యర్థం ప్రాతకాల సిద్ధి వినాయక స్వామి కృపాకరుణాకటాక్షబల సిద్ధ్యర్థం శ్రీ అలివేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి అనుగ్రహేణ బల సిద్ధ్యర్థం ప్రాతకాల సిద్ధి వినాయక స్వామి పూజాం చ కరిష్యే తదంగత్వేన. నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణ్యాగౌతమి భాగీరథి ప్రతిఖ్యాత పంచగంగా ప్రకీర్తితః. స్నానం సమర్పయామి. స్నానానంతరం వస్త్రార్థం సుఫలవాణి సప్తాని పుష్పాణి మయార్పితాని వేదోక్త దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. బృహస్పతి ప్రసూదాస్థానముంచం ధర్మతః ఫలోదకేన స్నాపయామి.
సరిపోతుంది. దినం. ఎందుకంటే ఎన్నో రోజులుగా మన chitvel మండలంలో ఉండే మన ప్రజలకు ఇబ్బందికర పరిస్థితులు, హాస్పిటల్కి పోవాలంటే చాలా ఇబ్బందికర పరిస్థితి ఉన్నది. అది శిథిలావస్థలో ఉన్నది పాత హాస్పిటల్ ఏదైతే ఉందో. ఈరోజు మనం ఓపెన్ చేసుకోవడము అందరికీ శుభదాయకం. దీనివల్ల మన కోడూరు chitvel ప్రజలందరికీ మంచి జరుగుతుందని, chitvel మండలంలో ఒక మంచి, ఎందుకంటే ప్రచారం చేసినా కూడా నార్త్ ఈస్ట్ అని చెప్పేసి chitvel మండలంలో మొదటగా ప్రచారం చేయడం జరుగుతుంది. కానీ chitvel మీద నాకు ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది. అందుకని చిట్వేలి కోడూరు రోడ్డు కూడా దేవుని దేవాలయ శాంక్షన్ క్యాన్సిల్ అయిన దాన్ని మళ్ళీ శాంక్షన్ చేపించి అది వేయడం జరుగుతుంది. హాస్పిటల్ అదేవిధంగా పేదల ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా హాస్పిటల్ చేయడం జరుగుతుంది. ఇంకా ఎన్ని అవసరాలు ఉన్నా కూడా chitvel మండలానికి చేయడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో chitvel మండలానికి ఏ పని ఉన్నా కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.
అలాగే ఈ హాస్పిటల్లో ఎన్ని పడకలు ఉన్నాయి, ఎంత వ్యయంతో కట్టారు?
ఇది యాక్చువల్గా కోడూరులో కట్టిన హాస్పిటల్ అయితే అది 8 కోట్ల వరకు చేశాము. ఇక్కడ 1,65,00,000 పెట్టుబడితోటి, ఇన్వెస్ట్మెంట్ తోటి ఈ హాస్పిటల్ కట్టడం జరిగింది. ఇంకా ఏమన్నా ఫెసిలిటీస్ కావాలంటే ఈరోజు డాక్టర్ గారు అన్ని రాయించారు, కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు అవన్నీ చేస్తానని మాటిచ్చారు. తప్పకుండా ఏ అవసరం ఉన్నా కూడా మండలానికి, హాస్పిటల్ కానీ ఏ అవసరం ఉన్నా కూడా తప్పకుండా మేము నెరవేరుస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.
ప్రస్తుతం ఇక్కడ రోగులకి ఎటువంటి ప్రత్యేకతలు ఉన్నాయి ఈ హాస్పిటల్ ద్వారా?
ఇప్పుడు ప్రత్యేకతలు అంటే అన్ని అవసరాలకు తగినట్టుగా ప్రత్యేకతలు ఉన్నాయి. ఇంకా ఎక్కువ పెంచుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ విషయం వాళ్ళకి ఏమేమి అవసరమో డాక్టర్ గారు రాసి ఇవ్వడం జరిగింది. అది కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఏం అవసరం ఉన్నా వాళ్ళకి ఇన్స్ట్రుమెంట్స్ ఏమున్నా కూడా మేము చేయడం జరుగుతుంది.
లాస్ట్ సార్, రైల్వే కోడూరు నియోజకవర్గంలో ప్రజలకు డయాలసిస్ చాలా ఇబ్బంది పడుతున్నారు. గతంలో కూడా కలెక్టర్ గారు రావడం జరిగింది రైల్వే కోడూరుకి, అలాగే ఇక్కడ కూడా రావడం జరిగింది. డయాలసిస్ కేంద్రాన్ని ఎప్పుడు ఏర్పాటు చేయదలుచుకున్నారు?
మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి డయాలసిస్ కావాలని ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా అది చేస్తానని చెప్పారు. మన ఆరోగ్య శాఖ మంత్రి గారికి కూడా పోయి చెప్పి ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ జనవరిలో కల్లా డయాలసిస్ సెంటర్ కోడూరుకు వచ్చే విధంగా తప్పకుండా కృషి చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.
Thank you.
Sir, ambulance ఇక్కడ లేవు సార్, ఇక్కడ పాతదే వాడుతున్నారు సార్. దాన్ని ఏమైనా కొత్తదేమైనా శాంక్షన్ చేపిస్తారు సార్?
దాన్ని కూడా తప్పకుండా చూసి పైన అధికారులతో మాట్లాడి తప్పకుండా కొత్త అంబులెన్స్ వచ్చే విధంగా చేస్తామని తెలియజేస్తాం.
ఒకటి కాదు సార్, ఇంకా కావాల్సి వస్తుంది మండలంలో.
ఏది అవసరం ఉంటే మండలానికి అది తప్పకుండా చేస్తామని చెప్తున్నాం.
ఓకేనా?
ఇంకా.
మార్నింగ్ అండి. నాకు ప్రజలకు తెలియజేయడం ఏంటంటే, ఈ పిహెచ్సిలో ఇప్పుడు MCH service, maternal and child health care service అంటే ఇప్పుడు గర్భిణీ స్త్రీలకు టెస్ట్ చేసి వాళ్ళకి అన్ని పరీక్షలు చేసి ఇన్స్టిట్యూషనల్ డెలివరీ చేసేదానికి ఇక్కడ చాలా సదుపాయాలు కల్పించాము. అదేవిధంగా పిల్లలకు టీకాలు వేయడము, తర్వాత ఇంకా ఏమన్నా తర్వాత ఈ సీజనల్ డిసీజెస్ ఏమైనా ఉంటాయి కదా, మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, ఈ డిసీజ్ అన్ని ఇక్కడ టెస్ట్ చేసి వాళ్ళకు ట్రీట్మెంట్ ఇస్తారు. తర్వాత అదేవిధంగా ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ సౌకర్యాలన్నీ మీరు అందరూ ఈ ప్రజలు ఉపయోగించుకోవాలని మేము కోరుతున్నాం.
Doctor S Shekhar, deputy incharge, Rajampet. ఈరోజు మనకి chitvel మండలంలో పిహెచ్సి, ఓల్డ్ పిహెచ్సి ఒకటి చాలా చిరకాలంగా, అంటే చాలా సంవత్సరాల నుంచి ఓల్డ్ పిహెచ్సి అది చాలా ఓల్డ్ ఫ్యాషన్ ఉంది. ఇంతకుముందు పాతకాలంలో ఈ పిహెచ్సి, chitvel పిహెచ్సిని ఈ రెండు కాన్స్టిట్యున్సీకి అప్పుడు ఒకటేగా ఉంది. ఇప్పుడు అది పాతపడిపోయింది. దాని ప్లేస్లో 1.5 సంవత్సరాల క్రితం ఈ మనకి బిల్డింగ్ శాంక్షన్ అయ్యి అది కంప్లీట్ అయింది. ఈరోజు మనం కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మా డిఎంహెచ్ఓ సారు, మేము, మా డిస్ట్రిక్ట్ టీం అంతా వచ్చి ఇక్కడ ఈరోజు 5/5/11/2025లో ఈ పిహెచ్సి, న్యూ పిహెచ్సిని ఓపెన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ మండలంలో 45,000 పాపులేషన్కి తెలియజేస్తే యాక్షన్ తీసుకోవాలి ప్రజలు కోరుతున్నాను. Thank you.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.